రైట్, దేశం కోసం గెలిచి తీరాలి. ఏం చేస్తారు? దేశాన్ని అమ్మకదుబ్బుతారా మీరు? బీజేపీని ఓడించేందుకు ప్రతిపక్షాలు ఏకం కావాలి. ఖర్గే. ఢిల్లీలో ఇండియా కూటమి మెగా ర్యాలీలో congress చీఫ్ పిలుపు. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు. మీరు గెలిస్తే ఏం చేస్తారు చెప్పు? ఇప్పుడు సెక్యులర్ అనే పదం భారతదేశంలో లేనే లేదు, లేకపోయే భారతదేశం విడిపోయినప్పుడు సెక్యులర్ అనేటువంటి పదాన్ని తీసుకొచ్చి హిందువుల మీద you know వాళ్ళ బతుకులు ఆగం చేస్తున్నది మీది కాదా? మీరు కాదా? మీ వల్ల కాదా ఇలా హిందువుల బతుకులు ఆగమైనాయి? మీకు తెలుసో లేదో చూస్తున్నటువంటి వీక్షకులకు చాలా ఇంట్రెస్టింగ్, చాలా సీరియస్ పాయింట్ చెప్పాలి. భారతదేశంలో హిందువులు కేవలం హిందువుల కోసం మనకింతకుముందు శిక్షణా కేంద్రాలు ఉండేటివి, ఇంతకుముందు హిందువుల కోసం స్పెషల్ యూనివర్సిటీస్ ఉండేటువంటివి. ఇప్పుడు మీకు నలంద యూనివర్సిటీ గురించి తెలుసు అనుకోండి. నలంద అంటే ఇప్పుడు ఉన్నటువంటి నలంద యూనివర్సిటీలు కాదు, ఆ రోజుల్లో ఉన్నటువంటి నలంద యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ భారతదేశంలో ఏ హిందువు కూడా, ఏ హిందూ సంస్థ కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెట్టేందుకు అధికారం లేదు. మీకు తెలుసా? దాన్ని ఆర్డినెన్స్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఆర్డినెన్స్ పాస్ చేసి హిందువులు యూనివర్సిటీస్ పెట్టుకోవచ్చు, కాలేజెస్ పెట్టుకోవచ్చు అనేటువంటి ఒక బిల్ తేవాలి అంటే ఫస్ట్ పార్లమెంట్లో పా పాస్ అవ్వాలి. అది లోక్సభ, రాజ్యసభ, దాని తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ చేయాలి, vice president of India approval చేయాలి. ఇవే కాకుండా మళ్ళీ సుప్రీంకోర్టులో దాన్ని కేసు గెలవాలి. ఇదే కాకుండా రాజ్యాంగంలో ఎనిమిది చట్టాల్లో మార్పు రావాలి. ఇది చేయాలంటే ఇది జరిగింది ఎప్పుడు తెలుసా? ఇందిరాగాంధీ కాలంలో. కావాలని హిందువులను అణగదొక్కాలని, హిందువులను తొక్కి పెట్టాలని చేసినటువంటి ఆర్డినెన్స్ ఇది. ఇట్లాంటి congress కాలంలో చాలా జరిగినవి. మనం మాట్లాడుకుంటున్నా ఇవన్నీ చదువుతుంటే, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు కళ్ళ నుంచి కన్నీళ్ళు కారుతాయి తప్ప, బాధేస్తుంది తప్ప ఇంకేం లేదు. congress అంటే హేట్రెడ్ ఇంకోటో కాదు, కేవలం సప్రెస్ చేయడానికి మాత్రమే చేసినటువంటి చర్యలు ఇవి. అంటే హిందువులు మనుషులు కాదా భయ్? బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు rahul gandhi. పేదల హక్కులు, రిజర్వేషన్లు పోతాయని ఆందోళన. నాకు తెలిసి పేదల కోసం కానీ రిజర్వేషన్ల కోసం కానీ, అండ్ ఇంకో మాట చాలా ఓపెన్గా చెప్పాలంటే ముస్లిం కమ్యూనిటీ కోసం ఈ బీజేపీ గవర్నమెంట్ ఖర్చు పెట్టినంత డబ్బు ఈ ఈ congress గవర్నమెంట్ ఎన్నడూ ఖర్చు పెట్టలేదు. మీరు కావాలంటే లెక్కలు చూసుకోండి, అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్లో పోయి లెక్కలు చూసుకోండి. ఎన్నికల్లో modi మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తున్నారని ఫైర్, అహంకారం చూపితే నాశనం అవుతారు. కేజ్రీవాల్ లేఖను చదివి వినిపించిన సునీత కేజ్రీవాల్. కూటమి తరపున ఆరు గ్యారంటీలు ప్రకటన. అరాచక శక్తులను ఓడిద్దాం కల్పనా సోరెన్. ఇగో వీళ్ళిద్దరు సునీత కేజ్రీవాల్, కల్పనా సూర్య నిన్న న్యూస్లోనే నేను సీనన్న ఉన్నప్పుడు చదివినాం కదా, చూపెట్టినాం కదా మీకు, వాళ్ళిద్దరు ఒకరినొకరు వాటేసుకుని అక్క అని చెప్పినటువంటి సంఘటనలు ఘోరం ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా మాట్లాడబట్టే ఇవాళ మొగుళ్ళు లోపలికి పోతే కనీసం బాధ లేదు ఎవరికి కూడా. బొగ్గు ఉత్పత్తిలో Singareni record. Singareni collieries company బొగ్గు ఉత్పత్తి రవా రవాణాలో చరిత్రను తిరిగి రాసింది. నూట ముప్పై ఐదు ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా seven seventy point zero two million టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసి గత రికార్డులు బద్దలు కొట్టింది. Congratulations Singareni guys. బీజేపీలో బుజ్జగింపులు. రాష్ట్రంలోని అసంతృప్తి నేతలను బుజ్జగించేందుకు బీజేపీ హైకమాండ్ రంగంలోకి దిగింది. లోక్సభ ఎన్నికల స్టేట్ ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్కు ఈ బాధ్యతలు అప్పగించింది. ఆదివారం ఆయన ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటికెళ్లి భేటీ అయ్యారు. గెలిచే సీట్లను కూడా ఒట్ల ఓడగొట్టుకోవాలి, సపోర్ట్ చేయాల్సిన చోట సపోర్ట్ చేయకుండా అలిగి ఇంట్లో ఎట్లా కూర్చోవాలి అనేటువంటిది ఈ బీజేపీలను చూస్తే తెలుస్తుంది. వీళ్ళని కొన్ని సందర్భాల్లో కొంతమంది నాయకులు ఎంత తిట్టినా తప్పలేదు అనిపిస్తుంది తెలుసా. దో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి సపోర్ట్ చేయాలి మనం కూడా కదా అని. ఎవడైతే ఏంది భయ్, ఒక్కటే అందరు మనకి, ఓ వీళ్ళకి సపోర్ట్ చేయాలి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అనేది ఉండదు. ఎవరు తప్పు చేస్తే అలా భయంకరంగా తిట్టుడే లెక్క. రైట్, దేశం కోసం గెలిచి తీరాలి. ఏం చేస్తారు భయ్, దేశాన్ని అమ్మకదుబ్బుతారా మీరు? బీజేపీని ఓడించేందుకు ప్రతిపక్షాలు ఏకం కావాలి. ఖర్గే. ఢిల్లీలో ఇండియా కూటమి మెగా ర్యాలీలో congress చీఫ్ పిలుపు. బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, మీరు గెలిస్తే ఏం చేస్తారు చెప్పు. ఇప్పుడు సెక్యులర్ అనే పదం భారతదేశంలో లేనే లేదు, లేకపోయే భారతదేశం విడిపోయినప్పుడు సెక్యులర్ అనేటువంటి పదాన్ని తీసుకొచ్చి హిందువుల మీద you know వాళ్ళ బతుకులు ఆగం చేస్తున్నది మీది కాదా, మీరు కాదా, మీ వల్ల కాదా ఇలా హిందువుల బతుకులు ఆగమైనాయి? మీకు తెలుసో లేదో చూస్తున్నటువంటి వీక్షకులకు చాలా ఇంట్రెస్టింగ్, చాలా సీరియస్ పాయింట్ చెప్పాలి. భారతదేశంలో హిందువులు కేవలం హిందువుల కోసం మనకింతకుముందు శిక్షణా కేంద్రాలు ఉండేటివి, ఇంతకుముందు హిందువుల కోసం స్పెషల్ యూనివర్సిటీస్ ఉండేటువంటివి. ఇప్పుడు మీకు నలంద యూనివర్సిటీ గురించి తెలుసు అనుకోండి. నలంద అంటే ఇప్పుడున్నటువంటి నలంద యూనివర్సిటీలు కాదు, ఆ రోజుల్లో ఉన్నటువంటి నలంద యూనివర్సిటీ. అలాంటి యూనివర్సిటీలు కానీ కాలేజీలు కానీ భారతదేశంలో ఏ హిందువు కూడా, ఏ హిందూ సంస్థ కూడా, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెట్టేందుకు అధికారం లేదు, మీకు తెలుసా? దాన్ని ఆర్డినెన్స్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఆర్డినెన్స్ పాస్ చేసి హిందువులు యూనివర్సిటీస్ పెట్టుకోవచ్చు, కాలేజెస్ పెట్టుకోవచ్చు అనేటువంటి ఒక బిల్ తేవాలి అంటే ఫస్ట్ పార్లమెంట్లో పా పాస్ అవ్వాలి అది, లోక్సభ, రాజ్యసభ, దాని తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అప్రూవల్ చేయాలి, vice president of India approval చేయాలి. ఇవే కాకుండా మళ్ళీ సుప్రీంకోర్టులో దాన్ని కేసు గెలవాలి. ఇవే కాకుండా రాజ్యాంగంలో ఎనిమిది చట్టాల్లో మార్పు రావాలి. ఇది చేయాలంటే ఇది జరిగింది ఎప్పుడు తెలుసా? ఇందిరాగాంధీ కాలంలో. కావాలని హిందువులను అణగదొక్కాలని, హిందువులను తొక్కి పెట్టాలని చేసినటువంటి ఆర్డినెన్స్ ఇది.
ఇట్లాంటి congress కాలంలో చాలా జరిగినవి. మనం మాట్లాడుకుంటున్నా ఇవన్నీ చదువుతుంటే, ఇవన్నీ తెలుసుకున్నప్పుడు కళ్ళ నుంచి కన్నీళ్ళు కారుతాయి తప్ప, బాధేస్తుంది తప్ప ఇంకేం లేదు. congress అంటే హేట్రెడ్ ఇంకోటో కాదు, కేవలం సప్రెస్ చేయడానికి మాత్రమే చేసినటువంటి చర్యలు ఇవి. అంటే హిందువులు మనుషులు కాదా భయ్? బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు rahul gandhi. పేదల హక్కులు రిజర్వేషన్లు పోతాయని ఆందోళన. నాకు తెలిసి పేదల కోసం కానీ రిజర్వేషన్ల కోసం కానీ, అండ్ ఇంకో మాట చాలా ఓపెన్గా చెప్పాలంటే ముస్లిం కమ్యూనిటీ కోసం ఈ బీజేపీ గవర్నమెంట్ ఖర్చు పెట్టినంత డబ్బు ఈ ఈ congress గవర్నమెంట్ ఎన్నడూ ఖర్చు పెట్టలేదు. మీరు కావాలంటే లెక్కలు చూసుకోండి, అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్లో పోయి లెక్కలు చూసుకోండి. ఎన్నికల్లో modi మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తున్నారని ఫైర్, అహంకారం చూపితే నాశనం అవుతారు. కేజ్రీవాల్ లేఖను చదివి వినిపించిన సునీత కేజ్రీవాల్. కూటమి తరపున ఆరు గ్యారంటీలు ప్రకటన. అరాచక శక్తులను ఓడిద్దాం కల్పనా సోరెన్. ఇగో వీళ్ళిద్దరు, సునీత కేజ్రీవాల్, కల్పనా సోరెన్. నిన్న న్యూస్లోనే నేను సీనన్న ఉన్నప్పుడు చదివినాం కదా, చూపెట్టినాం కదా మీకు. వాళ్ళిద్దరు ఒకరినొకరు వాటేసుకుని అక్క అని చెప్పినటువంటి సంఘటనలు ఘోరం ఉన్నారు వాళ్ళు. వాళ్ళు కూడా మాట్లాడబట్టే ఇవాళ మొగుళ్ళు లోపలికి పోతే కనీసం బాధ లేదు ఎవరికి కూడా. బొగ్గు ఉత్పత్తిలో Singareni record. Singareni collieries company బొగ్గు ఉత్పత్తి రవా రవాణాలో చరిత్రను తిరిగి రాసింది. నూట ముప్పై ఐదు ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా seven seventy point zero two million టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసి గత రికార్డులు బద్దలు కొట్టింది. Congratulations Singareni guys. బీజేపీలో బుజ్జగింపులు. రాష్ట్రంలోని అసంతృప్తి నేతలను బుజ్జగించేందుకు బీజేపీ హైకమాండ్ రంగంలోకి దిగింది. లోక్సభ ఎన్నికల స్టేట్ ఇన్ఛార్జ్ అభయ్ పాటిల్కు ఈ బాధ్యతలు అప్పగించింది. ఆదివారం ఆయన ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటికెళ్లి భేటీ అయ్యారు. గెలిచే సీట్లను కూడా ఒట్ల ఓడగొట్టుకోవాలి, సపోర్ట్ చేయాల్సిన చోట సపోర్ట్ చేయకుండా అలిగి ఇంట్లో ఎట్లా కూర్చోవాలి అనేటువంటిది ఈ బీజేపీలను చూస్తే తెలుస్తుంది. వీళ్ళని కొన్ని సందర్భాల్లో కొంతమంది నాయకులు ఎంత తిట్టినా తప్పలేదనిపిస్తుంది తెలుసా. దో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి సపోర్ట్ చేయాలి మనం కూడా కదా అని. ఎవడైతే ఏంది భయ్, ఒక్కటే అందరు మనకి, ఓ వీళ్ళకి సపోర్ట్ చేయాలి వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అనేది ఉండదు. ఎవరు తప్పు చేస్తే అలా భయంకరంగా తిట్టుడే లెక్క. చెన్నైపై గెలిచిన ఢిల్లీ ఆల్రెడీ చెప్పేసుకున్నాం కదా. మా పార్టీకి రేటింగ్ ఎక్కువ, అందుకే బాండ్లు ఎక్కువ వచ్చినాయి. టీఆర్పీ.